నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Saheb Ambedkar గారి భవనం దగ్గర ప్రక్కన ఉన్నటువంటి ప్రభుత్వ గోడౌన్ వెళ్ళే దారిని ఆక్యుపై చేసి ఈ విధంగా కట్టడాలు కట్టడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము దళిత సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఆస్తి. ఇటువంటి ఆస్తులను గోడౌన్కు ఉపయోగపడే స్థలాన్ని కూడా ఆక్యుపై చేసి అక్రమ కట్టడాలు కట్టడము చాలా నీచమైన చర్య. ఇటువంటి చర్యకు పాల్పడిన ఎవరైనా, ఏ నాయకుడైనా కానీ వాళ్ళు చర్య తీసుకొని ప్రభుత్వ స్థలము ప్రభుత్వానికి ఇంత విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దీని పక్కలో అంబేద్కర్ భవనం ఉంది. అంబేద్కర్ భవనంలో కూడా నిత్యము ఏదైనా మంచి మంచి కార్యక్రమం జరిగేదని వీలుంటుంది కాబట్టి ఈ నుంచి గోడౌన్ అంటే నిత్యావసర వస్తువులు ఇక్కడి నుంచి రేషను సరుకులు అన్ని తీసుకుపోయి అన్ని గోడౌన్లకు ఇచ్చే ప్లేసును కూడా ఆక్యుపై చేయడం అనేది చాలా నీచమైన చర్యగా మేము భావిస్తున్నాం.
దారి లేకుండా
కాబట్టి వెంటనే ఇటువంటి వారిపైన చర్యలు తీసుకొని ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం ఉండేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మాట్లాడన్నా
మాటలు ఎక్కువ లేకుండా మాటలు మాట్లాడు, మళ్ళీ 2 నిమిషాలు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం పక్కన ఉన్నటువంటి గోడౌన్ స్థలాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి రాత్రిలోనే ఆక్రమణ అంటే కబ్జా చేసి కట్టడాలు కట్టి చేయడం అనేది జరిగింది. ఈ విషయం పైన వెంటనే అధికారులు స్పందించి దాన్ని కూల్చివేయడం కూడా జరిగింది. కనుక అలాంటి కబ్జాదారులు ఎవరో వాళ్ళు గుర్తించి తప్పకుండా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకొని గోడౌన్కు దారి లేకుండా చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వారి పైన వాళ్ళు వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి లాగి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము ఒక దళిత సంఘ నాయకుడిగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా గోడౌను అనునిత్యము ప్రజలకు అందుబాటులో ప్రజల అవసరాలు తీర్చేసినటువంటి నిత్య అవసరాలకు పోయే దాన్ని కూడా వాళ్ళు ఆఫ్ చేసి ఆ గోడౌన్ దగ్గర కూడా పోకుండా చేయడం అనేది మరి ఎంత మటుకు ఉందో, ఎంత దౌర్జన్యంగా వాళ్ళు ఆక్రమించిండ్రో దీనిపైన తప్పకుండా ప్రభుత్వం వారు గుర్తించి అలాంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇంకొకనాడికి ఇలాంటి కబ్జాదారులకు ఇలాంటి గుణపాఠం చెప్పాలని కూడా ఎక్కడికైనా ప్రభుత్వ భూములు ఆక్రమణ చేయకుండా కబ్జాలు చేయకుండా ఉంటారని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అధికారులకు విన్నవించుకోవడమైనది.
కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి బండి చక్ర నా పేరు. బద్వేలు పట్టణంలో రోజు రోజుగా అక్రమాలు ఎక్కువైపోయినాయి. మరి ఈ ప్రభుత్వ రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పినది అనేది మేము చెప్పేది. రెండోది, ఈ ప్రభుత్వము సంబంధించిన ఎవరు ఆక్రమించుకున్నా వాళ్ళపైన కఠిన చర్యలు అంటే కేసులు పెట్టి నాన్ బెయిల్ కేసులు పెట్టే పరిస్థితి లేదు. మరి ఆక్రమించుకున్న వాళ్ళతో రెవెన్యూ వాళ్ళు చేతులు కలపడము, తెల్లారికల్లా వాళ్ళు మళ్ళీ ఆ బోర్డు పెట్టి ఆక్రమించి శోధనం చేసుకోవడం జరుగుతుంది. మరి రెవెన్యూ వ్యవస్థ బోర్డు పెట్టిన కాడ వెంటనే తెల్లారికల్లా వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యి బోర్డు తెల్లారికల్లా తీసేసిన సంఘటనలు చాలా బద్వేలు పట్టణం జరిగి ఉన్నాయి. అన్ని విధాలుగా చూసుకుంటే ఈరోజు సివిల్ సప్లై గోడౌన్ సంబంధించి ఈ స్థలము బహిరంగంగా ఆక్రమించే ఒక 30 సెంట్లు దాకా చుట్టూ పారుగాడు కట్టినంటే ఎంతో దుర్మార్గమైన చర్య. మరి ఇట్లాంటి దుర్మార్గుల పైన కేసులు పెట్టి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకు పంపాలా. మరి ఇది ఇప్పటికైనా రెవెన్యూలు ఇదంతా ఎవరు తొలగించారు? మరి మున్సిపాలిటీ వాళ్ళ రెవెన్యూ వాళ్ళు తొలగించడం జరిగింది. ఏదేమైనా ఎంటాడి వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ కట్టిన వాళ్ళు ఏపించిన వాళ్ళు అందరిపైన నాన్ బెయిలబుల్ కేసులు కడితేనే ఈ ఊరు బాగుపడుతుంది, లేకపోతే ఈ ఊరు బాగుపడదు. రాజకీయంగా ఈ అన్ని ఆల్ పార్టీస్ ఇక్కడ ఫెయిల్యూర్ అయినాయి. ఇక్కడ తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్ కానీ ఆ పార్టీలు బోర్జా పార్టీలు అనే పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు నాయకత్వం లోపంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ తక్షణమే వాళ్ళు కూడా ప్రక్షాళన చేసుకోవాలా. వాళ్ళ రాజకీయ పార్టీలు కూడా ఈ ఊర్లో ఎక్కువ ఈరోజు అంతమంది వైసీపీ వాళ్ళు ఆక్రమించుకొని ఏడబడితే ఆడ స్వాధీనం చేసుకున్నారు. మరి అదే పద్ధతిలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు కూడా చేసుకోవడం సరైన పద్ధతి కాదు. మేము పద్ధతి మార్చుకోవాలా. రెవెన్యూ వ్యవస్థ కూడా.